నేతకానీలు అటు ఆదిలాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇటు ఖమ్మం వరకు విస్తరించి ఉన్నారు కదా. మరి కేవలం ఒక్క నాయకుడికి మాత్రమే, ఒక్క వ్యక్తికి మాత్రమే రాజకీయంగా ఎదిగిన దాఖలాలు కనబడుతూ ఉన్నాయి కదా. మరి ఈ ప్రాంతాలలో ఇక్కడి వ్యక్తులు కూడా ఎదగాలని చెప్పేసి మీరు
ఈ 77 సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఎమ్మెల్యేలు ఎంపీలుగా చట్టసభలో అడుగుపెట్టిన చరిత్ర దాఖలు. మొన్న తెలంగాణ వచ్చిన తర్వాతనే దుర్గం చిన్నయ్య గారు మొట్టమొదటి శాసనసభ్యులుగా, బోర్లకుంట వెంకటేష్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులుగా ఎలక్షన్ కావడం జరిగింది. అది ఈ 77 సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఎమ్మెల్యేలు ఎంపీలుగా చట్టసభలో అడుగుపెట్టిన చరిత్ర దాఖలు. మొన్న తెలంగాణ వచ్చిన తర్వాతనే దుర్గం చిన్నయ్య గారు మొట్టమొదటి శాసనసభ్యులుగా, బోర్లకుంట వెంకటేష్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులుగా ఎలక్షన్ కావడం జరిగింది. అది కూడా ఇప్పుడు మేము నివసించేటువంటి ప్రాంతాలన్నీ మీకు క్లియర్గా అర్థమైంది. మేము మొత్తం నివసించేటువంటి ప్రాంతాలు ఎస్సీ ప్రాంతాలు, ఎమ్మెల్యే శాసనసభ్యుల ప్రాంతాలు 2, 1 ఎంపీ ప్రాంతం ఏది ఎస్సీలలో. కానీ మిగతాంతా ట్రైబల్ కదా. ఇవాళ 17 కాన్స్టిట్యున్సీలలో మేము ఉన్నాము అని అంటే అవి కంప్లీట్ ట్రైబల్ కదా. 1, 2 జనరల్, మిగతా ట్రైబల్. జనరల్ వాళ్ళతో మేము దాటుకోలేము. జనరల్ ప్రాంతాలలో మాకు బీఫాములు ఇవ్వరు, టికెట్లు ఇవ్వరు, అక్కడ మేము రాజకీయాలు. ఇక మిగతా ఎస్టీ రిజర్వేషన్ ప్రాంతాలలో మాకు అవకాశం లేదు. కాబట్టి మేము ఇప్పటి వరకు కూడా దీనికి కారణం ఏంటంటే మాకు ప్రాంతీయ రిజర్వేషన్ వర్తింపకపోవడమే. మేము ఇలా పాల్మనేరు మొదలుకుంటే, లేకపోతే భద్రాచలం మొదలుకుంటే ఆదిలాబాద్ వరకు మేము ఏదైతే చెప్తా ఉన్నామో ఇవన్నీ కూడా గోదావరి నది పరివాహక ప్రాంతాలు కదా. ఈ ప్రాంతాలలో ఒకటి చెన్నూరు, రెండోది బెల్లంపల్లి కదా ఎస్సీ రిజర్వేషన్. ఎంపీ రిజర్వేషన్ ఎస్సీది ఒక మేము ఉన్న ప్రాంతంలో ఉన్నది ఒక పెద్దపల్లి కదా. ఇక ఇంకెక్కడ లేవు. అడగంగా అడగంగా కొట్లాడంగా కొట్లాడంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు అవకాశాలు కలిగింది తప్ప అంతకుముందు మాకు రాలేదు అవకాశం, ఇప్పటికి రాలేదు, ఎప్పటికి రావు. కారణం మాకు ప్రాంతీయ రిజర్వేషన్ లేకపోవడమే. మేము ఎక్కడైతే పుట్టి పెరిగి చేస్తున్నామో, మేము ఎక్కడ జీవనం కొనసాగిస్తున్నామో, జీవిస్తున్నామో అక్కడ మాకు రిజర్వేషన్ అనేటువంటిది లేకపోవడమే, అక్కడ హక్కు లేకపోవడమే కారణం. కాబట్టి మేము ఇక్కడ కూడా ఎమ్మెల్యే కాలేదు.
మేము ఎమ్మెల్యేలు కావాలి, మేము కూడా చట్టసభల్లోకి పోవాలి అనుకుంటే మేము జీవిస్తున్నటువంటి ప్రాంతాల లోపల మాకు ప్రాంతీయ రిజర్వేషన్ రావాలి, మమ్మల్ని ట్రైబల్గా గుర్తించాలి, మమ్మల్ని ఏజెన్సీ వాసులుగా గుర్తించాలి. అప్పుడు మాత్రమే కాదు మాకు సాధ్యమవుతుంది తప్ప మిగతాది కాదు అని చెప్పేసి.